ఈరోజు మా ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఇక్కడ తట్టివారిపల్లిలో ఆనవాయితీగా మేము ఇక్కడ ప్రతిసారి ఇక్కడికే వచ్చేసి ఆ, వర్ధంతి కార్యక్రమం చేసుకుంటాము. మన తట్టి శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో ఇదంతా ఎంత గ్రాండ్ గా ఇక్కడ అరేంజ్ చేశారు. ఆయన సమక్షంలో ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరుగుతా ఉంది. దీనికి ముఖ్య మన త్రిపాఠి సార్ కానీ, నరేష్ అన్న కానీ, తర్వాత అనిషా మేడం కానీ, షమీమక్క కానీ, మనుజ మేడం కానీ, ప్రతి ఒక్కరూ, జింకా చలపతి గారు కానీ, ప్రతి ఒక్కరూ సీనియర్ లీడర్స్ ప్రతి ఒక్కరు ఇక్కడ హాజరైనారు. ముఖ్యంగా ఈ రోజు ఆయనకు మేము వర్ధంతి ఇది చేసేదానికి నిజంగానే ఇంత మంచి నేత ఆధ్వర్యంలో మేము చేస్తా ఉన్నామంటే మేము గర్వం ఇంత మంచి నేత మన మన రాష్ట్రానికి ఉన్నాడంటే అది మనకు గర్వకారణం. ఎందుకంటే ఆయన ఆ రోజు చేసిండే బ్రాండ్, ఆ- ఆ రోజు చేసిండే సంక్షేమ పథకాలు, ఏ రోజైతే ఆయన ఆ సంక్షేమ పథకాలు పెట్టినాడో ఆ ఆరు సంవత్సరాలు వచ్చిందో మాకు నిజంగానే రామ రాజన్న రాజ్యం ఏర్పాటు చేసినాడు. రామరాజ్యం మాదిరి మొత్తం మన స్టేట్ ముందుకు తీసుకుని పోయినాడు. ఈ రోజు ఆయన చేసిండే ఇదే. ఈ రోజు ఏ గవర్నమెంట్ వచ్చినా దానికి వచ్చి పక్కన పెట్టే ధైర్యం కూడా లేదు, ఎవరికి ఇది కూడా లేకుండా పోతుంది. ప్రతిదీ కూడా ఈ రోజు ఆయన చేసిన number of schemes, for example వాళ్ళు ఎత్తుకున్నామండి, ఫ్రీ మనకు ఫ్రీ కరెంట్ కానీ చూసుకోండి, ఆయనే పెట్టినాడు. అదేవిధంగా ఫీజు రీంబర్స్మెంట్ చూసుకోండి, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, అదేవిధంగా ఫోర్ పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ కానీ, అన్ని రకాలుగా ప్రతి స్కీమ్స్ కూడా ఆయన ఈరోజు చేసుకున్నారు. హౌసెస్ వచ్చి నంబర్ ఆఫ్ హౌసెస్ కూడా కాలనీస్ రూపంలో కూడా చుట్టుపక్కల ఉండే చోటంతా కాలనీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కాలనీస్ వల్ల ఈ రోజు ఎంత మంది సెంట్రల్ ఫీల్ అవుతా ఉన్నారంటే, ఎంత మదనపల్లి టౌన్ కూడా ఎంత డెవలప్ అయిందంటే దానికి ముఖ్య కారణం వచ్చి ఆయన వైఎస్ రాజశేఖర గారే. అదే విధంగా అదే విధంగా దీన్ని ఇది వచ్చిందను మనకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా పెద్దపీట వేసేసి హెచ్ఎన్ఎస్ఎస్ తీసుకుని వచ్చారు. దానివల్ల ఈ రోజు మదనపల్లికి ఈ రోజు మేము కంటితో నీళ్లు చూస్తున్నామంటే ఆయన చేసిన పుణ్యమే, ఆయన చేసిన పునాదే. ఈ రోజు వచ్చింది మనకంతా ఈ నీళ్లు ఈ రోజు వచ్చింది. ఫర్దర్ గా వేరే గవర్నమెంట్ కూడా దాని మీద వర్క్ చేసి ఈ రోజు నీళ్లు మనం అందరూ చూస్తున్నాం. దీని అన్నిటికీ ముఖ్య కారణం ఆయనే. ఆయన వచ్చింది రకరకాల స్కీమ్ పెట్టి మనుషులు ఆదుకున్నారు. ఈ రోజు ఆయనకు నివా మా ఆ రోజు మనకు బ్యాట్ ఆ రోజు వచ్చిన హెలికాప్టర్ దుర్ఘటన ఆయన ఇది కావడం అది నిజంగానే మనకు ఒక బ్లాక్ డే మాదిరి. అది చాలా బాధాకరమైన రోజు. దాని తర్వాత మనం పుంజుకునేదానికి చాలా ఏళ్లు పట్టింది. దాని తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసిందును ఆయన కడుపులో పుట్టిన పులి కడుపులో పులి పుడతాడున్నట్టుగా ఆయన ఇక్కడికి వచ్చేసి అదే సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చినట్టు కాక దానికి ఇంకా రెట్టింపుగా ఇంకా సంక్షేమ పథకాలు ఇచ్చేసి పేదల పక్షాన నిలబడే పార్టీ మేము. మా నాయన ఏ విధంగా పేదల పక్షాన నిలబడ్డారో నేను కూడా అదే పేదల పక్షాన నిలబడతాను అనే ఉద్దేశంతో రకరకాల బెనిఫిట్స్ చేసి ఈ రోజు ప్రజలకు ఆదుకున్నారు. ఈ రోజు ఏ విలేజెస్ కు పోయినా ఎక్కడ పోయినా మనము డూప్లెక్స్ హౌసెస్ చూస్తున్నామంటే ఆ రోజు ఆయన ఫీజు రింబర్స్మెంట్ పెట్టేసి number of engineering colleges open చేసేసి ఆ రోజు పిల్లలు చదువుకున్న దాని వల్లనే ఈ రోజు అందరూ అదర్ కంట్రీస్ లో కెనడా గానీ, అమెరికా గానీ, ఇంగ్లాండ్ కానీ ఎక్కడంతా పోయి ప్రజలంతా చదువుకుని ఇక డబ్బులు పెట్టేసి విలేజెస్ లో కూడా డూప్లెక్స్ హౌసెస్ కనబడతా ఉన్నాయి.
దాని వెనకాల మొత్తం ఆ రోజు ఆయన నాటిన చెట్టు ఈ రోజు మనకు వృక్షాలైపోయి అందరికీ ఫ- ఫలాలు ఇస్తున్నాయి. కాబట్టి జీవితంలో ఆయన మనం మనం మర్చిపోలేము. ఆయన లేకపోయినా ఆయన ఏవేవి ఇవి ఉంటాయో, సిద్ధాంతాలు ఉంటాయో, ఆయన ఏమిటో అవి ఖచ్చితంగా మేము ప్రజల్లోకి తీసుకుపోతాము. ఆయన లేని పో- ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ లో- లోటు తీరుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన ఏమేమి ఉంటారో, మా మా డ్యూటీ ఒకటే. మేము వచ్చిందను జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉన్నామంటే రాజశేఖర రెడ్డి గారికి సపోర్ట్ ఉన్నట్టే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము అందరూ ఆయనకి సపోర్ట్గా ఉంటాము. ఆయన ఈ దీనికోసం, ఆశయాల కోసం పర్సెంట్ పర్సెంట్.